రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వైసీపీ విద్యుత్ ఛార్జీలు పెరిగాయంటూ రోడ్డెక్కడం సిగ్గుచేటని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. వైసీపీ పాలనలో ఒక్క కొత్త ప్లాంట్ నిర్మించలేదని మండిపడ్డారు. సోలార్ పవర్ ఒప్పందాల్లో అక్రమాలు చేశారని ఆరోపించారు. 49,000 కోట్ల అప్పులతో డిస్కంలను నిర్వీర్యం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి విద్యుత్ సంస్థల మీద 1,29,000 కోట్ల భారంతో ఆయన రిటైర్ అయినాడు. 5 ఏళ్లలో 10 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. 32,000 కోట్లు ప్రజల మీద వేశాడు. తమరు చేసిన పాపాలు మరో 30 ఏళ్ళు అనుభవించమన్నావు. సెకి 7,000 మెగావాట్లు యూనిట్ 2 రూపాయల 49 పైసలకి అగ్రిమెంట్ చేశావు. పక్కన గుజరాత్ రూపాయి 99 పైసలు, 50 పైసలు తక్కువ. అమెరికాలో ఉండే అంతర్జాతీయ దర్యాప్తు సంస్థ నువ్వు 1750 కోట్లు తీసుకున్నావని చెప్పి నెలగాలే. నువ్వు చేసిన పాపాలు విద్యుత్ సంస్థల మీద నువ్వు 49,000 కోట్లు అప్పులు చేసావు. 3 డిస్కాముల మీద ఒక్క కొత్త ప్లాంట్ నిర్మించలే. ఇవన్నీ చూసాం. అందుకని ఇంకనైనా సరే ఒక పద్ధతిగా ఉండండి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మీకు ధర్నాలు చేసే హక్కు మీకు ఎక్కడిది అంట.